హైదరాబాద్లోని RIMS రోగులకు మెరుగైన వైద్య సేవలతో పాటు అరుదైన ఆపరేషన్లను చేస్తున్నామన్నారు RIMS డైరెక్టర్ జైసింగ్ రాథోడ్. ఇటీవల న్యూరోకు సంబంధించిన 2 ఆపరేషన్లను విజయవంతంగా పూర్తి చేశారు జైసింగ్. కోమా స్టేజ్లో ఉన్న పేషెంట్కి చికిత్స అందించామని, ప్రస్తుతం ఆమె ఆరోగ్య పరిస్థితి బాగుందని తెలిపారు ఆసుపత్రి సిబ్బంది.
వల్ల మన దగ్గరికి ఎమర్జెన్సీలో 2వ తారీఖున వచ్చి అడ్మిట్ అయింది. సో ఎమర్జెన్సీలో వెంటనే సిటీ చేయించడం జరిగింది. తలకి సిటీ చేయించినప్పుడు తలలో ఆమెకి ఒకవైపు తలలో మొత్తం అంతా రక్తం గడ్డగట్టింది. ఆ ప్రాబ్లమ్ని ఎక్స్ట్రా డ్యూరల్ హెమటోమా అంటాము. సో ఎక్స్ట్రా డ్యూరల్ హెమటోమా నార్మల్గా ఈజీగానే చేసవచ్చు. కాకపోతే ఈమెకి మెదడు అనేది హెర్నియేట్ అయింది అన్నట్టు. హెర్నియేట్ అయింది అంటే ఇంకా క్రిటికల్ అన్నట్టు. పేషెంట్ వచ్చినప్పుడు కంప్లీట్గా కోమా స్టేజ్లో ఉండింది. సో వెంటనే ఎమర్జెన్సీగా సర్జరీ చేసి ఆ తలలో ఏదైతే రక్తం గడ్డకట్టిందో మొత్తం తీసేయడం జరిగింది. పేషెంట్ 2 రోజులు వెంటిలేటర్ పైన ఉండింది. సో వెంటిలేటర్ పైన నుంచి తీసేసి తర్వాత బాగానే అంతా కోలుకుంది. ఇప్పుడు అంతా బాగానే ఉంది. కాకపోతే కొద్దిగా వీక్నెస్ అనేది ఉంటుంది, అది నెమ్మదిగా తగ్గిపోతుంది. పేషెంట్ ఇప్పుడు బాగా మాట్లాడుతుంది, అన్నీ తింటుంది, అంతా బాగానే ఉంది. సో ఇటువంటి పేషెంట్ అనేది కొద్దిగా మన దగ్గరికి ఎంత ఎర్లీగా వచ్చి అడ్మిట్ అయ్యి సర్జరీ చేయించుకుంటే అంత మంచిది. ఈ పేషెంట్ పేరు లక్ష్మి.